గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. ద్వాదశ రాశిలో ఒకటి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి కుంభరాశి అనగానే కుంభరాశి వారికి అయితే కనుక గోచార ప్రకారంగా చూద్దాం ఒకసారి. రాహువు నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో రాహువు కానీ, మూడు నాలుగు తొమ్మిదో స్థానంలో గురువు కానీ, నాలుగు మూడు తొమ్మిది పదకొండో స్థానంలో కనుక కేతు కానీ రాహువు కానీ, అలాగే మీకు స్వస్థానం నుంచి నాలుగు అంటే సొంత స్థానంలో నుంచి మొదటి స్థానంలో నుంచి ఆరు తొమ్మిది మూడో స్థానంలో కనుక బుధుడు, శుక్రుడు, రవి వీటిలో ఏదున్నా సరే మీకు అనూహ్యంగా అదృష్టం కలిసి వస్తుందని చెప్పొచ్చు. అంటే అప్పటి వరకు కష్టపడతా ఉంటారు, చిన్నప్పటి నుంచి కష్టంగానే ఉంటారు ఈ రాశి వారు అయితే. కామన్ గా అన్ని రకాల బాధ్యతలు, బరువులు అన్ని రకాలు ఉంటాయి. ఎవరిని ఎలా ఉంచాలి, ఎవరితో ఎట్లా ఉండాలి, ఎవరికి ఏ సహాయం చేయాలో కూడా కుంభరాశి వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలు, ఆటోమేటిక్గా సహాయం అందినట్టే మీకు. మంచివారు, చాలా మంచివారు కుంభరాశి వారు, బోలాశంకరులు లాంటి వారు. కాబట్టి కుంభరాశి వారు చేసే సహాయం జీవితంలో మర్చిపోలేము. కాబట్టి కుంభరాశి వారు మంచి నైపుణ్యం గలటువంటి నాయకులు, నేతృత్వం గలటువంటి నాయకులు, కళాకారులు అందరి దాంట్లో ఉంటారు కుంభరాశి వారు. కాబట్టి అనుకున్న పనులు అవ్వట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు సరైన సమయానికి, సరైన సమయం పిల్లలు పుట్టలేకపోతున్నారు, పెళ్ళైనా కూడా ఆర్థికంగా ఎదగలేకపోతున్నాము, ఆరోగ్యపరం బాగలేదు, మాకేదో జరిగిపోతుంది, ఒక జాబ్లో నిలకడగా నిలకడగా ఉండలేకపోతున్నా, ఎంత కష్టపడ్డా ఏం రావట్లేదు, అంతా కూడా ఏదో మాయలా ఉంది మా జీవితం, ఏదో ముందుకు వెళ్ళలేకపోతున్నాం మేము అనుకునేటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే అది జాతకంలో తప్పు లేదమ్మా, జాతకం అంతా బాగానే ఉంటుంది, జాతకం సమస్య కాదది. జాతకం మనం కొన్ని రకాల సందర్భాల్లోనే చూసుకోవాలి కదా, జాతకం కానే కాదు అది. మనకి ఎవరో మనకు తెలియనటువంటి శత్రువులు, మనకు తెలియనటువంటి మిత్రుల్లా వచ్చి మనకి ఏదైనా చెడు క్రియలు చేయించవచ్చు. మనం ఎదుగుదల కావచ్చు, మన మాట తీరు కావచ్చు, మనం సహాయం చేసే గుణం కావచ్చు, ఎదుటి వాళ్ళు మనం ఆకట్టుకునే తత్వం కావచ్చు. ఇలాంటి చూసి తట్టుకోలేక మన శత్రువులని, మన మిత్రులని, మన బంధువులని చెప్పి వచ్చి మనకి ఏదైనా గురువు దగ్గరికి వెళ్ళి చేతబడి లాంటివి, అష్టదిబ్బంది లాంటివి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేయించారేమో, దానివల్ల మనం ఎదగలేకపోతున్నాం. సరైన సమయానికి సరైన నిర్ణయం కూడా రాదు, ఆలోచన రాదు, తలనొప్పి వస్తుంది, ఒక దాని మీద దృష్టి ధ్యాస ఉండదు. ఇలాంటి మనం ఏమైనా జరుగుతున్నాయి అంటే కనుక ఖచ్చితంగా మన సమీపంలో ఉన్న గురువు గారిని సంప్రదించండి. అలాంటి గురువు గారిని సంప్రదిస్తేనే మనకి అలాంటి చెడు క్రియలు జరగకుండా మీకు ఏదైనా మంచి పరిష్కార మార్గం చూపించడానికి అవకాశం ఉంటుంది. అలా చూపించినంత వరకు కూడా మీకు జరగదు ఎటువంటి శుభకార్యాలు కూడా. ఇలాంటి ఇష్టదిబ్బ అష్టదిబ్బందం లాంటి వాటిలో ఇరుక్కుపోయి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా గురువుని సంప్రదించండి. డబ్బుల విషయం తర్వాత గురువుని సంప్రదిస్తే కనుక మీకు పరిష్కార మార్గం దొరికి అన్ని రకాలుగా ముందుకు వెళ్ళేదానికి అవకాశం మెండుగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పరిహారం చేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చెప్తాను, అవి మీరు పాటించండి. ఒకేసారి ప్రాబ్లం సమస్య నుంచి దూరం అవరు, చిన్న చిన్నగా మీ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. చిన్న చిన్న పరిహారాలు అయితే మీకోసం. అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు, కానీ కొంతమేర ఉపశమనం అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనకు తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన, సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా ఏడు సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత ఏడు సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేటువంటి నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, పదిహేను రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకి మనకు తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు యాభై గ్రాములు, నల్ల మిరియాలు యాభై గ్రాములు, ఇలాచీలు ఇరవై గ్రాములు, కర్పూరం ఇరవై గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు ఇరవై గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక పదకొండు రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, పదకొండు రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారం రోజు చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్, మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, కళ్ళ దగ్గర నుంచి కాలు వరకు ఒక సెవెన్ టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ, లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పది పది పారేటువంటి నీటిలో వేయాలంటే అదే టైంలో వేయండి, సరిపోతుంది.